జ్వాలాకుల్ అనేది ఏంటంటే ఈ ప్రాణ విండ్ క్లియరింగ్ టెక్నాలజీ అనేది ఆర్కిటూరియన్స్ యొక్క టెక్నాలజీ. అండ్ ఇది ఒకసారి యూజ్ చేస్తే దీని ద్వారా శాశ్వతమైన మార్పు అనేది, శాశ్వతమైన చేంజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది అని చెప్తున్నాడు జ్వాలాకులు. అసలు ఏంటి టెక్నాలజీ, ఏం జరుగుతుంది అంటే ఆర్కిటూరియన్స్ని జస్ట్ మనకి ప్రాణ విండ్ క్లియరింగ్ టెక్నాలజీ లేదా మెషిన్ యాంకర్ చేయమని అడగడం మాత్రమే. అడగగానే మన యొక్క ఎథరిక్ బాడీలో ఈ ప్రాణ విండ్ క్లియరింగ్ మెషిన్ అనేది సవ్య దిశలో తిరుగుతూ మొత్తం మన యొక్క ఎథరిక్ మ్యూకస్ని, డెబ్రిస్ని, ఎథరిక్ మెరీడియన్స్ని, చక్రాస్ని, నాడులు, veins and arteries and capillaries అంటే రక్త వ్యవస్థ, మన శరీరంలో ఉండే రక్త కణాల వ్యవస్థ మొత్తాన్ని ఆర్టరీస్, ధమనులు, సిరలు అంటారు వీటిని తెలుగులో. సో వీటన్నిటినీ కూడా పూర్తిగా క్లీన్ చేస్తూ ఉంటుందంట. ఇది క్లీన్ చేయడం మాత్రమే చేస్తుంది, దీని ద్వారా ఎటువంటి ఎనర్జీ అనేది మనకి యాడ్ అవ్వదు. కాకపోతే ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరగడం వలన మనకి అన్ని వ్యవస్థల్లోకి ఈజీగా కాంతి ప్రవాహం అనేది జరుగుతూ ఉంటుంది. రక్తనాళాల వ్యవస్థలో ఉన్న బ్లాక్స్ వల్లనే మనకి మేజర్ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ప్రసరణ వ్యవస్థ ఎప్పుడైతే శుభ్రపరచబడిందో ఆటోమేటిక్గా మీ యొక్క అనారోగ్య చిహ్నాలైన బ్లాక్స్ అనేవి నెమ్మదిగా తొలగింపబడిపోతాయి. అందుకే ఈ సిస్టమ్ అనేది పర్మనెంట్ మార్పు తీసుకొస్తూ ఉంటుంది. అయితే జ్వాలాకులు ఏమంటాడంటే, జ్వాలాకులు ఒక్కసారి ఇస్తూ పర్మనెంట్ మార్పు అనేది చెప్తా ఉంటాడు. కాకపోతే ఈ మ్యాటర్ని ఛానల్ చేసిన జోషువా స్టోన్ మాత్రం తనకి అనిపించినప్పుడు అల్లా చేస్తూ ఉండేవాడంట. ఈ ప్రాణ విండ్ క్లియరింగ్ టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ మ్యాప్ హీలింగ్ టీమ్ని వచ్చి మీ యొక్క సిస్టమ్స్లో ఎక్కడైనా సమస్యలు ఉంటాయి, ఎందుకంటే సిస్టంలో ఎక్కడ సమస్యలు ఉన్నాయనేది మనకి తెలియదు కాబట్టి ఆ నరాల వ్యవస్థలో కానీ, రక్త ప్రసరణ వ్యవస్థలో కానీ, మస్కులర్ సిస్టమ్ అంటే కండరాల వ్యవస్థలో కానీ ఎక్కడైనా రిపేర్ అవ్వాల్సి ఉంటే, ఎక్కడైనా లీకేజెస్ ఉంటే ఆ లీకేజెస్ అన్నిటినీ హీల్ చేయమని, అంటే లైట్ లీకేజెస్ అన్నమాట. మీరు కాంతిని యాంకర్ చేస్తున్నారు కానీ మరి అనవసరంగా పోగొట్టుకుంటూ ఉంటే అలాంటి వాటి అన్నిటినీ హీల్ చేయమని మ్యాప్ హీలింగ్, మీ యొక్క పర్సనల్ మ్యాప్ హీలింగ్ టీమ్ని పిలవచ్చంట. నాతో పాటు ఈ అఫర్మేషన్ చెప్పండి. నా లోపలికి Prana wind clearing technology anchor చెయ్యమని ఆర్కిటూరియన్స్ని అడుగుతున్నాను.